నమస్తే, welcome to Clue Today news. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఇంతమంది పూర్వ విద్యార్థులు కలవడం సంతోషకరమైన విషయమని అన్నారు. ఆనాటి మధుర స్మృతులను నెమరు వేసుకుంటూ పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో జీవనం గడుపుతున్న పూర్వపు విద్యార్థులు భువనగిరి గురుకుల పాఠశాలలో చదువుకున్న వీరందరూ హైదరాబాద్ రిసార్ట్స్ లో 25 సంవత్సరాల తర్వాత కలుసుకోవడం మధురానుభూతిగా ఆనాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. విద్యార్థులలో డాక్టర్లతో పాటు ఇంజనీర్లు, పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఇతర వృత్తులలో నిమగ్నమై జీవనం సాగించడం విశేషం. ఈ విద్యార్థులలో ఎవరు ఆపదలో ఉన్నా గానీ మేమున్నామంటూ ముందుకు వస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న ఈ మిత్ర బృందానికి శతకోటి వందనాలు. ఈ విద్యార్థులలో కోదాడకు సంబంధించిన విద్యార్థులు 25 మంది పైగా ఉండటం విశేషం. గురువులతో సహా 25 సంవత్సరాల తర్వాత కలవటం అందరూ ఆనందం వ్యక్తం చేశారు.
పువ్వుగా మారి దేవుని పాదాల వద్ద చేరాలని కోరుకుంటుంది. అదే విధంగా మన గురువర్యులు చిన్న వయసులో ఉన్న మనకు ఎన్నో విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళకు ఈ పూలు వారి పాదాల కింద నలగడము వాటికి ఎంతో సంతృప్తిదాయకంగా భావిస్తున్నాం. Welcome, welcome sir. వెనకాల అయిపోయిన వాళ్ళు సార్ వాళ్ళతో ట్రైన్లో వచ్చేవలసిన కోరుతున్నాం, యాడవలసిన కోరుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. పాదాభివందనాలతోటి గురువులకు, ఆత్మీయ గురువులకు స్వాగతం, సుస్వాగతం. చక్కగా thank you sir, thank you so much sir.
జేఎన్టీఆర్
అది చేసిరా అండి?
మీరు రాండి, మీరు రాండి.
అల్ల దిగినోడు బయటకు వస్తారా? నీళ్ళని బయటకు పోతున్నారు రారా మీ దెబ్బకు.
నేను తీసి కవర్ చేస్తాను, నువ్వు డాన్స్ చేసి. రవి నువ్వు కూడా చూకారా? నీకు ఇది వచ్చు కదా? రాదా? నిజమా? నేను స్నానం చెప్పతే కొడతారు.
బాబు, నేను మ్యాథ్స్ టీచర్గా ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నాను.
వేదిక మీద పెద్దలు, ప్రియమైన మిత్ర బృందానికి సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు మేదర్ శేఖర్, బట్టుగూడెం, పెద్దవరం మండల్. నేను ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నాను. నాకు ఒక పాప, ఒక బాబు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు తిరుమల సీను, పోలేనిగూడెం, వ్యవసాయం చేస్తున్నాను. మా అమ్మాయి, ఒక అమ్మాయి బీ ఫార్మసీ చేస్తుంది.
నమస్కారం సార్, చిట్టిపాలెం సార్, నా పేరు ప్రభాకర్. సెవెంత్ దాకా సార్ అగ్రికల్చర్ చేస్తాను, వ్యవసాయం చేస్తాను.
ఎంత ఎదిగావే వయ్యారి జనా, ఎంపిల్ల బాలమ్మ మంచిగున్నావా, నీ బావ మల్లిగాడు యాదికున్నాడా? చిన్నప్పుడు నువ్వు నేను చిందులేసామే, చిన్నప్పుడు నువ్వు నేను చిందులేసామే, చింత చెట్టు కింద దాగుడు మూతాలడామే, చింత చెట్టు కింద దాగుడు మూతాలడామే, నేరేడు చెట్లెక్కి పండ్లే తిన్నామే, నేరేడు చెట్లెక్కి పండ్లే తిన్నామే, పారేటి ఏరుల్లో ఈదులడామే, పారేటి ఏరుల్లో ఈదులడామే, తీపి గుర్తు యాదికున్నదా, చింత చెట్టు గుర్తుకున్నదా?
నీ బావ మల్లిగాడు యాదికున్నాడా? కొమ్మల్లో రెమ్మల్లో ఎగిరేటి పక్షుల్లో, కొమ్మల్లో రెమ్మల్లో ఎగిరేటి పక్షుల్లో, చేలల్లో చిలకల్లో చెట్టు కొమ్మల్లో, చేలల్లో చిలకల్లో చెట్టు కొమ్మల్లో, గడ్డి వాముల్లో ఆడుకున్నామే, గడ్డి వాముల్లో ఆడుకున్నామే, పచ్చబొట్టు చేతి పైన పొడిపించుకున్నామే, పచ్చబొట్టు చేతి పైన పొడిపించుకున్నామే, పచ్చబొట్టు చూసుకున్నావా గడ్డి వాము యాదికున్నదా? నీ బావ మల్లిగాడు యాదికున్నాడా? కట్టుకున్న బొమ్మరిల్ల కలలే కన్నామే, కట్టుకున్న బొమ్మరిల్ల.